హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Vekshavlogs. So అందరు బాగున్నారా అండి? నేను బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో చాలా రోజులు అయింది కదండి డైరెక్ట్ ఇట్లా వచ్చి మాట్లాడడం అనేది. ఈ మధ్య కుదరట్లేదు అనమాట, టైం అసలు సెట్ అవ్వట్లేదు నాకు. అంటే వీడియో షూట్ చేయాలి, వీడియో పోస్ట్ చేయాలి అంటే అసలు సెట్ అవ్వట్లేదు. నేను ఎవ్రీడే ఈ మధ్య రెగ్యులర్గా మన ఊర్లో తీసిన వీడియోస్ మాత్రమే షేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఏదైనా పెట్టాలి అంటే నేనేం వీడియో షూట్ చేయలేదండి, నాకు కుదరట్లేదు కూడా. కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ వచ్చి మాట్లాడితే బాగుంటుంది. చాలా రోజులైంది కూడా మాట్లాడుకుని కాబట్టి. సో ఏదైనా ఉంటే మీతో షేర్ చేసుకుంటాను కదండి నేను డైరెక్ట్. నాకు తెలిసిన వాళ్ళకంటే ఇంకా మీరే బాగా కనెక్ట్ అయిపోతున్నారు. సో బాగా సపోర్ట్ చేస్తున్నారు కూడా నన్ను అందరూ. చూసిన లిమిటెడ్ మెంబర్స్ అయినా కొంచెం మంది అయినా నాకు సపోర్ట్ బాగానే ఉందండి. ఎలాంటి కామెంట్స్ లేకుండా, అంటే బ్యాడ్ కామెంట్స్ కానీ నెగిటివ్ కామెంట్స్ కానీ లేకుండా మంచి కామెంట్స్తో మంచి సపోర్ట్ చేస్తున్నారు. సో నాకు దీన్ని బట్టి ఏమనిపించిందంటే తెలిసిన వాళ్ళకంటే తెలియని వాళ్ళే బాగా సపోర్ట్ చేస్తారు, మనం బాగా ఎంకరేజ్ చేస్తారు అనిపిస్తుంది. తెలిసిన వాళ్ళని ఏదో అనుకుంటాము, సపోర్ట్ చేస్తారు, వీళ్ళు ఉన్నారు కదా అనుకుంటాము, కానీ అట్లా జరగదు అనమాట, అట్లా చెయ్యరు. తెలిసిన వాళ్ళకంటే తెలియని వాళ్ళు చాలా బెటర్ అండి. సో మీరు నాకు బాగా కనెక్ట్ అయ్యారు అనమాట యూట్యూబ్ ద్వారా. సో నాకు కుదరకపోయినా వీడియో ఏదో రకంగా షూట్ చేయాలి, పెట్టాలి అనేది అయితే ఉంటుంది. ఎందుకంటే ఎంత బిజీ ఉన్నా చిన్న వీడియో అయినా షూట్ చేయాలి, లేదా షార్ట్ వీడియో అయినా పెట్టాలి, ఏదో ఒకటి ఏదో ఒకటి డైలీ పెట్టాలి అనేది ఉంటుంది అనమాట నాకు. ఈరోజు వీడియో ఏం పెట్టలేదు, జస్ట్ ఇప్పుడు ఒక చిన్న షార్ట్ రిలీజ్ చేశాను అనమాట. అంటే ఏం లేదండి, షూట్ చేయలేదు, కుదరట్లేదు కూడా నాకు, అందుకే నేను ఈ వీడియో అయితే పెట్టలేదన్నమాట. సో ఇప్పుడు ఏం లేదండి, అంటే ఎందుకు నేను వీడియో చేయడం జరిగింది, ఎందుకు మాట్లాడడం జరుగుతుందంటే, నార్మల్గా నేను వీడియోస్ అయితే ఏం లేవు కదా, డైరెక్ట్ మాట్లాడితే బాగుంటుంది, మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది, అంటే మీతో డైరెక్ట్ మాట్లాడినట్టు ఉంటుంది. అట్లాగే ఈ మధ్య కొంచెం నాకు సపోర్ట్, అంటే మీ దగ్గర నుంచి సపోర్ట్ బాగుంటుంది. అంటే నేనే లో ఫీల్ అవుతాను అప్పుడప్పుడు, ఎందుకంటే ఎందుకు వ్యూస్ రావట్లేదు కదా, ఒక్కొక్కసారి మానేయాలని ఆలోచన ఉంటుంది, బట్ మానేయను, అది వస్తుంటుంది అనమాట థాట్ నాకు. అయినా ట్రై చేస్తానండి మోస్ట్లీ. అందుకే నాకు ఈ మధ్య మీరు అంట చాలామంది పెడతారు, మీ వీడియోస్ న్యాచురల్గా ఉంటాయండి, మీరు బాగా చేస్తారు, మీ వీడియోస్ అనేవి మాకు చాలా నచ్చుతాయి అనేసి. మీకు అంత అంటే నేను ఏదో న్యాచురల్గా పెట్టడానికి ట్రై చేస్తానండి మోస్ట్లీ, నేను ఎట్లా ఉంటాను అట్లా కాబట్టి. అది మీ దగ్గర నుంచి ఆ సపోర్ట్ రావడం కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా కొంచెం మోటివేషనల్గా ఉంటుందన్నమాట మీరు అలా చెప్పడం వల్ల, మీరు అలా కామెంట్ చేయడం వల్ల నాకు. సో అందుకే ఏదో ఒకటి చెయ్యాలి. ఇష్టపడే వాళ్ళు ఒక 10 మంది ఉన్నా చాలు కదండి మనకి, వాళ్ళ కోసమైనా ఏదో ఒక వీడియో షూట్ చేయాలనిపిస్తుంటుంది.
సో కొందరు కొన్ని కొన్ని అడుగుతా ఉన్నారు, అవి చేయండి ఇవి చేయండి, బట్ నాకు అంత టైం కుదరట్లేదండి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే నేను మార్నింగ్ వెళ్ళిపోతాను, ఆఫ్టర్నూన్ వస్తాను, వచ్చి కొంచెం తినేసి కాసేపు రిలాక్స్ అయిపోయి మళ్ళీ కొన్ని కుట్టుకునే ఉంటాయి కాబట్టి అవి కుట్టుకోవడం జరుగుతుంది నాకు. సో దానివల్ల కూడా కొంచెం నేను మీరు అడిగినవి చేయలేకపోతున్నాను. కొందరు కొన్ని కొన్ని వీడియోస్ సజెస్ట్ చేస్తూ ఉన్నారు, బట్ నాకు కుదరట్లేదు అనమాట, సెట్ అవ్వట్లేదు ప్రజెంట్ అయితే.
కావాల్సిన ఫైల్స్ అన్నీ
చూస్తాను నేను ప్రజెంట్ సెట్ కొంచెం కొంచెం నాకు ఏది కుదురుతుందో అది మాత్రమే షేర్ చేస్తానండి.
షేర్ చేసుకోండి షేర్ వీడియోలో. ఇంకా ఫోన్ని ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలి.
సో ఇదనమాట మన ఛానల్ అయితే ప్రజెంట్ ఇట్లా ఇట్లా నడుస్తుంది. మీ దయ వల్ల ఇంకొంచెం మంచి సక్సెస్ రావాలి, మన తొందరలో మంచి రీచ్కి వెళ్ళాలి, అట్లా మంచి సబ్స్క్రైబర్స్ కూడా రావాలి అని అనుకుంటాను.
తర్వాత ఎంతమంది ఏ గూగుల్ అకౌంట్తో ఫస్ట్ సైన్అప్ చేశారో ఆ గూగుల్ అకౌంట్కి రిజిస్టర్ చేయాలి.
అటు వెళ్ళున్నాను, మంచి సబ్స్క్రైబర్స్ రావాలి, మంచి వీడియోస్ రీచ్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఈరోజు వీడియో ఇప్పుడు నేను కొన్ని చిన్న చిన్నవి నేను ఇంకొన్ని ఎక్స్ట్రా ఐటమ్స్ కుట్టాను అనమాట. మీకు అంతకుముందు చూపించిన తర్వాత ఇంకెన్ని కొన్ని కుట్టడం జరిగింది. అవేమేమి కుట్టానో ఒకసారి చూపిస్తానండి. నాన్న అవి తీసుకురా ఒకసారి. అయితే కొందరు అడుగుతుంటారండి నార్మల్గా న్యాచురల్గా అంటే ఇక్కడ డైరెక్ట్ వాయిస్తో పెట్టండి వీడియోస్ అని అంటారు, బట్ నాకు అది పెడితే సెట్ అవ్వట్లేదండి, నాకు కుదరట్లేదు అనమాట. అంటే నేను ఏం చేస్తాను, ఒక క్లిప్ ఒకసారి ఒక క్లిప్ ఒకసారి అట్లా షూట్ చేస్తాం కదండి. డైరెక్ట్ ఒకటేసారి ఇప్పుడు నేను ఈ వీడియో ఇట్లా నా సౌండ్ ఈ వీడియో ఇట్లా షూట్ చేస్తున్నాను, అదే విధంగా షూట్ చేశాను అనుకోండి, నేను డైరెక్ట్ మాట్లాడి చెప్పొచ్చు. బట్ నేను అప్పుడు ఒక క్లిప్ అప్పుడు ఒక క్లిప్ పెడతాను కదండి, నాకు అందుకే అవి మాట్లాడితే అంటే కనెక్షన్ ఉండట్లేదు అనమాట, రిలేటెడ్గా ఉండట్లేదు వీడియోస్కి వాయిస్కి సంబంధం లేకుండా పోతుంది. ప్రీవియస్ వీడియోకి ప్రజెంట్ వీడియోకి అస్సలు సెట్ అవ్వట్లేదు, మ్యాచ్ అవ్వట్లేదు. సో ఎడిటింగ్ ప్రాబ్లం అవుతుంది, సెట్ చేయడం ప్రాబ్లం అవుతుంది, వీడియో కూడా మెస్సీ మెస్సీ అయిపోతుంది అనమాట. అందుకే డైరెక్ట్ అంటే కుదరదండి, మా లాంటి నార్మల్ పీపుల్స్కి అయితే కుదరదు. ఎందుకంటే సెలబ్రిటీస్ అయితే నార్మల్ వాళ్ళు ఒక అనుకొని చేస్తారు కాబట్టి వాళ్ళకి అది సెట్ అవుతాయి, మనకు అస్సలు సెట్ అవ్వవండి. డైరెక్ట్ వాయిస్ ఇస్తే కానీ వీడియోస్ అనేవి సెట్ అవ్వవు. సో నేను మాట్లాడడం స్టార్ట్ చేశాను అనుకోండి, స్టార్టింగ్ ఎక్కడ స్టార్ట్ చేశాను ఎండింగ్ ఎటో పోతుంది నాకు, అట్లా అనమాట. త్వరలో ఒక లైవ్ కూడా చేద్దామండి. సో ఇంకా సజెస్ట్ చేయండి, నాకు కామెంట్ చెప్పండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎట్లాంటి వీడియోస్ పెట్టాలి అనేది. సో నేను మీకు చూపించింది ఫ్రాక్స్, లంగా జాకెట్ కూడా కాదండి, ఓన్లీ ఫ్రాక్స్ వరకే చూపించాను. అయితే మీకు లంగా జాకెట్ వరకే నేను కుట్టడం చూపించాను, తర్వాత ఇంకేమేమి కుట్టానని చూపించలేదు కదండి. తర్వాత లంగా జాకెట్ కుట్టాను, దాని ముందు ఫ్రాక్స్ వరకే చూపించాను అనమాట. సో ఇప్పుడు లంగా జాకెట్ తర్వాత నేను డ్రెస్ కుట్టానండి, డ్రెస్ వరకు చూపించాను అనుకుంటా అది నేను. తర్వాత చూడండి ఇది ఒకటి ఇంకొక డ్రెస్ కుట్టాను అనమాట. ఇది ఒకటి కుట్టాను, ఇది కొంచెం వేరే మా చెల్లె సైజు మేజర్తో ఒక ట్రై చేశాను. సో ఇది ఒకటి డ్రెస్ అయితే కుట్టుకున్నానండి. ఇంకొక డ్రెస్ కూడా నా కోసం కుట్టుకున్నాను అనమాట. సో ఇది ఒక డ్రెస్ అయితే నేను తర్వాత కుట్టింది.
నెక్స్ట్ డ్రెస్ తర్వాత అంటే ఒక స్టెప్ బై స్టెప్ చెప్తుంది మాకు, ఒకటి అయిపోయిన తర్వాత ఇంకొకటి చెప్తుంది అనమాట. సో డ్రెస్సులు అయిపోయిన తర్వాత ప్యాంట్, లూజ్ ప్యాంట్ కటింగ్ చూపించిందండి. లూజ్ ప్యాంట్స్ కుట్టుకున్నాను నేను, చూడండి. ఒక రెండు మూడు అయితే లూజ్ ప్యాంట్స్ అట్లా కుట్టడం జరిగింది. ఇది కూడా మా చెల్లెల కోసం కుట్టింది అనమాట. ఇది కూడా యశు కొంచెం చెక్ చేస్తుండ నాన్న.
వాడు ఫోన్లో చూస్తుండే ఎక్కువ.
చెక్ చేస్తున్నాను.
అయితే ఈ ఒక్క ప్యాంట్ ఏమో నా కోసం కుట్టుకున్నాను. ఇది ఫస్ట్ ట్రయల్ కోసం కుట్టానండి, ప్రాక్టీస్ కోసం.
పైనకి ఎత్తి చూపి.
సో ఇది బాగానే వచ్చింది కాబట్టి నెక్స్ట్ అది కుట్టుకున్నాను. ఇది ఒక డ్రెస్ కుట్టుకున్నాను అనమాట. ఇది ఒక టాప్ డ్రెస్ కుట్టానండి నా కోసము. ఇది అనమాట, ఇది నా కోసం కుట్టుకున్న ఒక డ్రెస్. సో ఏమైందంటే నేనేం చేశానంటే డీప్ నెక్స్ తీసుకున్నాను అనమాట. ఈ డీప్ నెక్స్ వల్ల ఏమైంది ప్రాబ్లం అంటే నాకు షోల్డర్స్ మొత్తం జారిపోతున్నాయండి, కంప్లీట్ జారి పడిపోతున్నాయి అనమాట. సో దీన్ని ఏం చేయాలంటే మన డోరీలు కుట్టుకోవాలి. ఆ డోరీలు కుట్టే ఓపిక లేక అట్లనే పెట్టా. సో ఇదొకటి. డ్రెస్సెస్ పాయింట్ అయిపోయిన తర్వాత చూడి పాయింట్ ఉండే కదండి అప్పట్లో, మనకి లెగ్గిన్స్ రాకముందు టైట్ ఫిట్ పాయింట్ ఉండే కదా, సో అదొకటి అనమాట. ఇది కొంచెం టఫ్గా ఉండింది చూడండి. ఇంత పెద్ద పాయింట్ ఉంటే ఎట్లా కుట్టుతానండి, ఎట్లా వేసుకుంటాము, డబల్ ఉండనమాట. నాకంటే డబల్ లెంత్లో ఉండింది ఈ పాయింట్ వచ్చి, ఇంత పాయింట్ ఉండిందండి. సో ఏదో ఒకటన్నా కుట్టుకోవాలి కదా ప్రాక్టీస్, కానీ ఇది ఒక లూజ్ పాయింట్ కుట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా మా చెల్లికి వచ్చి లాంగ్ ఫ్రాక్ కుట్టమంది, ఒక డ్రెస్ పంపించింది, ఇది పంపించింది అనమాట కుట్టమని. సో యశుడు చూడు నాన్న, ఇది
ఆగు.
చూడండి, మొత్తం మా చెల్లెల కోసం కుట్టిన లాంగ్ ఫ్రాక్. ఇంకొంచెం వర్క్ ఉండింది, అంటే ఇక్కడ నేను అంబ్రెల్ హ్యాండ్స్ అనుకున్నాను, ఇది ఓన్లీ లైనింగ్ వేసాను. అంటే హ్యాండ్స్ కొంచెం అప్పు చేసినప్పుడు కొంచెం మనకు కంఫర్ట్గా ఉండదు కాబట్టి లోపల లైనింగ్తో ఇప్పుడు అంబ్రెల్ హ్యాండ్స్ని జాయిన్ చేయాలండి, ఇంకా అది అవ్వలేదు. సో ఇదైతే ఒకటి లాంగ్ ఫ్రాక్ కుట్టాను అనమాట. అయితే తన మేజర్ తెలియక కొంచెం సైజెస్ అటు ఇటు ఉన్నాయి, వేసుకున్నాక తెలుస్తుంది ఎట్లా ఉండింది అనేది. సో ఇది అయిపోయిన తర్వాత డ్రెస్సులు అయిపోయిన తర్వాత ఈ రోజు అండి, ప్రజెంట్ ఈ రోజు నేను బ్లౌజ్ కటింగ్ చేసి బ్లౌజ్ సగమే కుట్టాను, ఇంకా కుట్టలేదు. ఇది ఫస్ట్ ప్రాక్టీస్ కోసమని నార్మల్ ఒక క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. అయితే మీకు చూపించడానికి రాదు, నేను కుట్టేసి దీన్ని ఏదో చేశాను. ఇది బయటికి ఇట్లా లాగాలంట, ఇట్లా గుంజి బయటికి తీయాలి. ఒకసారి చూపిస్తాను ఆగండి, వస్తుంది ఇది. ఇట్లేనా ఏమో నాకైతే తెలియదు ఇది.
ఇదేదో ట్రిక్ ఉండింది అనమాట. ఇది ఇట్లా గుంజాలి లోపలికేసి, ఫ్రంట్ పార్ట్ అనమాట ఇది. ఓ ట్రిక్ బాగుందండి, నేను అక్కడ కుట్టుకొని వచ్చి అట్లాగే పెట్టేసాను అనమాట. సో ఇది ఈ రోజుకైతే ఇక్కడ వరకు అయిందండి నా బ్లౌజ్ కటింగ్ అయితే. సో బ్లౌజ్ కుట్టడం అయితే ఇక్కడ వరకు ఒక్క పార్ట్ వరకు మాత్రమే కుట్టగలిగాను, టైం లేకుండే. ఇంట్లో అయితే ట్రై చేయలేదు, రేపు ట్రై చేస్తాను కుట్టడానికి.
ఇంకోటి సంవత్సరం.
సో ఇదన్నమాట. ఇదండి, ఇదైతే కటింగ్స్ ఉన్నాయి, ఇంకా కుట్టలేదు. ఇదంతా కుట్టిన తర్వాత నెక్స్ట్ ఇంకా చూపిస్తాను. సో ఇదనమాట. నేను తర్వాత అయితే ఈ కొన్ని అయితే కుట్టుకున్నానండి, ఒకసారి షేర్ చేయాలనిపించింది, సో అందుకే షేర్ చేసుకున్నాను. మనం అంత పర్ఫెక్ట్ అయితే ఏం నేర్చుకోలేదు, కొంచెం కొంచెం అట్లాగే ఉండింది. సో ఇదండి, చాలా రోజులు అయ్యింది మాట్లాడి కాబట్టి డైరెక్ట్ వచ్చి మాట్లాడాలని కూడా వీడియో చేశాను. సో ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఏదేదో మాట్లాడతాను నేను వీడియో ఆన్ చేసిన తర్వాత, అంటే ఒకదాన్ని ఒకదాన్ని మాట్లాడుకోవాలి కదండి. ఎవరైనా ఏదైనా క్వశ్చన్ వేస్తుంటే దానికి ఆన్సర్ ఇవ్వచ్చు, మనకు మనం కాబట్టి నాకు ఏది వస్తుంటే అది మాట్లాడుతూ ఉంటాను. బట్ ఏదైనా తప్పుగా ఉంటే క్షమించండి. అట్లాగే వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి, ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. సో కుదిరినప్పుడల్లా ట్రై చేస్తూ ఉంటానండి వీడియోస్ అయితే షేర్ చేయడానికి, ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఉంటాను. వీడియోస్ వచ్చినా రాకపోయినా కొంచెం డిలే అయినా ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, డైలీ నా కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. సో మనం తొందరలో 10K subscribers కూడా అవ్వాలి, ప్లస్ మన ఛానల్ కూడా మంచి రీచ్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదంతా సక్సెస్ అవ్వాలంటే అది మీ చేతిలోనే ఉంటుందండి. ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా అసలు మర్చిపోకండి. ఇంకా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you. Video అయితే ఎండ్ అవుతుంది. బాయ్.